Hello guys, welcome to Ramz Richy channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మస్తున్నాం. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాం. ఫస్ట్లీ అందరికీ హ్యాపీ వినాయక చవితి. సో వినాయక చవితి రోజు అయితే మేమైతే ఈవినింగ్ రెడీ అయ్యి సో మన దగ్గరలో ఉన్న బొమ్మలన్నీ విజిట్ చేద్దామని చెప్పేసి మేము రెడీ అయ్యి బయటకు వచ్చాం. మేమైతే ప్రతి ఇయర్ ఫస్ట్ జ్ఞానపురం దగ్గర మార్కెట్ దగ్గర పెట్టిన వినాయకుడిని చూడడానికి వెళ్తాం. ఎవ్రీ ఇయర్ ఇదైతే జ్ఞానపురం మార్కెట్ దగ్గర పెడతారు బొమ్మ. ప్రతి ఇయర్ వీళ్ళు చాలా బాగా పెడతారు, చాలా బాగుంటుంది బొమ్మ కూడా. సో మేము ప్రతి ఇయర్ ఫస్ట్ ఇక్కడికే వస్తాము జ్ఞానపురం బొమ్మ చూడడానికి. సో అలానే ఈ ఇయర్ కూడా మేము అక్కడికే వచ్చాము. చూసారా బొమ్మ ఎంత బాగుందో, జూమ్ చేసి చూస్తే ఇంకెంత బాగుందో. కళ్ళు చూసారా తండ్రివి, చూడడానికి మన రెండు కళ్ళు సరిపోవు, తండ్రి అంత నిండుగా ఉన్నాడు. చాలా బాగుంది చూడడానికి అయితే. నేను ఒక 5 మినిట్స్ వరకు చూస్తూ అలా ఉండిపోయాను, ఎందుకంటే నాకు అంత నచ్చింది. తర్వాత అక్కడ నుంచి బయటకు వచ్చేసాక ఇక్కడ వినాయకుడి టెంపుల్ ఉంది పక్కనే. సో అక్కడికి కూడా వెళ్ళి లోపలికి వెళ్ళి దండం పెట్టుకొని బయటకు వచ్చేసాను. సో వచ్చేసాక నెక్స్ట్ ఎక్కడికి వెళ్దామా అని మాట్లాడుకుంటున్నాం. మాట్లాడుకుంటూ అలా దారిలో వచ్చిన బొమ్మలన్నీ విజిట్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి కంచరపాలెం కింద బ్రిడ్జ్ కింద నుంచి వెళ్తున్నాం. వెళ్తుంటే అక్కడైతే చిన్ని ఆటోలోని అది వినాయకుని చిన్న క్యూట్గా ఉన్నాడు, వినాయకుడిని తీసుకెళ్తున్నారు. చాలా బాగా అనిపించింది. వినాయకుడు అంటేనే చిన్న వాళ్ళ నుంచి పెద్దల వరకు అందరూ హ్యాపీగా సరదాగా చేసుకునే పండగ కదా. చిన్న పెద్ద అని ఉండదు, అందరూ హ్యాపీగా చేసుకుంటారు. ప్రసాదం పంచారు, బాగుంది, చాలా బాగుంది. సో నెక్స్ట్ ఇలా నిమజ్జనం చేయడానికి తీసుకువెళ్ళిపోతున్నారంట. బొమ్మను చూసాను నేను, చాలా క్యూట్గా ఉంది. చిన్నదైనా వాళ్ళు చూసారు ఎంత హ్యాపీగా ఉన్నారో. అందుకే వినాయక చవితి అంటారు, చిన్న నుంచి పెద్ద వరకు వినాయక చవితిని చాలా బాగా సెలబ్రేట్ చేసుకొని ఎంజాయ్ చేస్తారు బొమ్మ ఉన్నంత వరకు.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు బొమ్మ చూడడానికి వెళ్తున్నాం. వెళ్తుంటే దారిలో మాకైతే ఇది ఆటోలోని చిన్న బొమ్మను తీసుకొని వెళ్తున్నారు.
అది నిమజ్జనం చేసిన రోజు అంతే బాధగా కూడా ఉంటుంది. కానీ వినాయక చవితి is big festival నాకైతే, ఎందుకంటే చాలా ఇష్టం.
బొమ్మ చూడడానికి చాలా క్యూట్ గా ఉంది. వాళ్ళని చూస్తే చాలా ముచ్చట అనిపించింది. అంటే ఇలా ఆటోలో ఇలా చిన్న బొమ్మను తీసుకెళ్తుంటే చాలా బాగా అనిపించింది.
ఎందుకంటే అందరూ జరుపుకుంటారు, చిన్న నుంచి పెద్దల వరకు అందరూ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు.
సో నెక్స్ట్ ఇంకొక బొమ్మ దగ్గరికి వెళ్దాం.
సో నెక్స్ట్ అయితే మేము కంచరపాలెం బ్రిడ్జ్ కింద నుంచి వెళ్ళాము. కంచరపాలెం దగ్గర ఈ బొమ్మ చూడడానికి చాలా బాగుంది కదా, చైర్ మీద వినాయకుడు కూర్చున్నట్టు చూడడానికి చాలా యూనిక్గా అనిపించింది. నేనైతే చూసాను, నాకైతే బొమ్మ చాలా నచ్చింది. అండ్ కొత్తగా ఉంది కదా బొమ్మ కూడా చూడడానికి. సో అక్కడ నుంచి హైవేలోనే ఉన్న ఈ స్ట్రీట్కి మేము ఎప్పుడూ వస్తాము. సో ఈ స్ట్రీట్లోని బొమ్మలు చాలా మంచి మంచి బొమ్మలు పెడతారు. సో విజిట్ చేసేద్దామని చెప్పి అక్కడికి కూడా వచ్చాము. చూసారా తండ్రి చూడడానికి ఎంత బాగున్నాడో. ఏ రూపమో చెప్పండి, చెప్పి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో చూడడానికి ఆ తండ్రి చాలా బాగున్నాడు. అక్కడ కూడా చూసేసి అక్కడ నుంచి మేము అలా ముందుకు వెళ్ళిపోయాము. ముందుకు వెళ్ళిపోయాక వేణుగోపాల స్వామి రూపంలోని దర్శనం ఇచ్చారు ఇంకొక వినాయకుడు. చూడ్డానికైతే మాకు చాలా నచ్చింది బొమ్మ.
చాలా బాగుంది. ఆ లైన్‌లోని ఇలానే మంచి డిఫరెంట్ డిఫరెంట్‌గా బొమ్మలు పెడతారు. చూసారా ఎంత బాగుందో బొమ్మ చూడ్డానికి. వేణుగోపాల్ రూపంలో పెట్టారు కదా, చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చింది బొమ్మ. లోపలికి వెళ్ళి దండం పెట్టుకొని కూడా వచ్చేసాను. చూసారా ఎంత బాగుందో తండ్రి. దగ్గర నుంచి చూస్తే ఇంకా బాగుంటుంది తండ్రిని చూడడానికి. వేణుగోపాల్ రూపం ఎంత బాగున్నారు కదా, క్యూట్గా ఫ్లూట్ ఊదుతూ. సో అది అయిపోయాక అక్కడ నుంచి మేము ఇంకొక దగ్గరికి వెళ్ళాం. ఇక్కడ చూసావా ఎంత బాగుందో, కృష్ణుడు, వినాయకుడు, ఆంజనేయ స్వామి ముగ్గురిని కలిపి పెట్టారు. అక్కడైతే పిల్లలు ఆడుకుంటున్నారు. చుట్టూ డెకరేషన్ అయితే గ్రీనరీగా ఇచ్చి చాలా బాగా చేశారు. నాకైతే ఇది చాలా నచ్చింది అనమాట. ఫుడ్గా ఒక అడవిలాగా బ్యానర్ పెట్టేసి అలా డెకరేషన్ చేశారు, చాలా బాగుంది. ఇదైతే IT జంక్షన్కి వచ్చాము మేము తర్వాత. ఇక్కడైతే టెంపుల్లా ఉంది, ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం అంటే లోపల మొత్తం హర్రర్ హర్రర్గా పెట్టారు. చిన్నపిల్లలు అయితే భలే అరుస్తూ భలే ఎంజాయ్ చేశారు. లోపల ఇలా దయ్యాలు పెట్టారు. నాకైతే నేను ఇదే ఫస్ట్ టైం ఇలా వెళ్ళడం, చాలా థ్రిల్లింగ్గా అనిపించింది. లోపలికి వెళ్ళగానే ఇంకా సూపర్గా ఉంటుంది. మీరైతే విజిట్ చేయండి ఇక్కడికైతే IT junction దగ్గర ఆర్చ్. లోపలికి వెళ్తే అమ్మవారి రూపంలో ఆ వినాయకుడు స్వామిని గుండం తొక్కుతున్నట్టు సెట్ చేశారు. వెనకతల అమ్మవారిని సెట్ చేశారన్నమాట. అది అటుకి ఇటు ముందుకి వెనక్కి మూవ్ కూడా అవుతుంది. మేమైతే చూసాము, చాలా బాగుంది. అలా అక్కడికి అజయ్ కుమార్ కూడా వచ్చారు. అందరూ పిక్స్ తీసుకున్నాక వెళ్ళిపోయారు. సో చాలా బాగుంది ఈ బొమ్మ అయితే నాకు చాలా నచ్చింది. అలా అలా అది ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి అయితే వెళ్తూ ఉంది బొమ్మ. వాళ్ళైతే చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. ఫొటోస్ తీసుకోండి, చాలా బొమ్మ దగ్గర ఫోటో తీసుకోండి అని. అక్కడ నుంచి మళ్ళీ మేము మర్రిపాలెం వచ్చాము. ఇక్కడైతే బొమ్మను అనిపేస్తున్నారు. బొమ్మ చూసారా ఫినిషింగ్ కూడా ఎంత బాగుందో, చాలా బాగుంది. మేమైతే దగ్గర నుంచి చూసాం కాబట్టి మాకు చాలా బాగా అనిపించింది బొమ్మని. ఈసారి నో డీజే కదా, సో కాంగోస్ పెట్టుకొని ఎంజాయ్ చేస్తున్నారు. కానీ పోలీస్ వాళ్ళు వచ్చేసి వన్స్ వాళ్ళు చెక్ చేసుకుంటున్నారు అనుకుంటే వాళ్ళు చెక్ చేసుకుంటారు కదా, డీజేలు పెట్టేశారేమో అని. సో ఈసారి డీజేస్ లేవు కాబట్టి అందరూ కాంగో పెట్టుకొని మస్తు ఎంజాయ్ చేస్తున్నారు. డ్యాన్సులు వేస్తూ ఆడవాళ్ళు మగవాళ్ళని తేడా లేకుండా చాలా బాగా ఎంజాయ్ చేసే పండగే మనకి వినాయక చవితి కదా. చాలా బాగా డ్యాన్సులు వేసుకుంటే ఇంకా పర్మిషన్ లెటర్ చూపించాక అక్కడి నుంచి పోలీస్ వారు వెళ్ళిపోయారు. సో అక్కడ కాసేపు మేము ఉండి మేము కూడా అది చూసి వాళ్ళ డ్యాన్సులు అవి చూసి అక్కడ నుంచి మేము ఇంకా బయటకు వచ్చేసాము. బొమ్మ చూసారా ఎంత బాగుందో, ఈరోజు అనిపేస్తున్నారు ఆ రోజే. చాలా బాగుంది బొమ్మ అయితే చూడడానికి. సో మేము అది అయిపోక ఇంకా అక్కడి నుంచి ఇంకా అలా ముందుకు వెళ్ళిపోయాము. డ్యాన్సులు వేస్తున్నారు బాగా. సో అవన్నీ చూసేసి కాసేపు అక్కడ ఉండేసి మేమైతే అక్కడి నుంచి ఇంకా ముందుకు వెళ్ళిపోయాము.
మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో మా వీడియోస్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తారని మేము అనుకుంటున్నాము. మీరు తప్పకుండా మాకు సపోర్ట్ కూడా చేస్తారు. Thanks for watching. And ఇవి ఇక్కడ డ్యాన్స్ అయితే మేము చూసాం. మా ఆయన అయితే చాలాసేపు చూసారు. డ్యాన్సర్ వాళ్ళు సరదాగా చాలామంది చాలా సరదాగా వేస్తున్నారు. అక్కడ నుంచి మేము కరాసా వచ్చాము. కరాసాలో అయితే ఈ బొమ్మ అయితే నాకు చాలా నచ్చింది. మీరైతే తప్పకుండా విజిట్ చేయండి. కరాసా దగ్గర ఉంటుంది ఈ బొమ్మ. ఎంత బాగుంది, వెంకటేశ్వర స్వామి రూపంలోని చాలా బాగుంది. నాకైతే ఇప్పుడు చూసిన బొమ్మలు ఈ బొమ్మ నాకు చాలా నచ్చింది. డైరెక్ట్గా చూస్తే బొమ్మ చాలా బాగుంది. వీడియోలోనే మీకు చూస్తే పిచ్చి పిచ్చిగా నచ్చేస్తుంది. ఇంకా డైరెక్ట్గా చూసారంటే మీరు మ్యాడ్ అయిపోతారు. అంత బాగుంది బొమ్మ అయితే. నాకైతే చాలాసేపు నేనైతే చాలాసేపు ఉండిపోయాను బొమ్మను చూస్తూ. ఎందుకంటే ఆ తండ్రి అంత అందంగా కనిపించాడు నాకు. చూసారా ఆ తండ్రి ఎంత అందంగా ఉన్నాడో. వెంకటేశ్వర స్వామి రూపమే అక్కడ ఉన్నట్టు అనిపించింది వినాయకుడి రూపంలో. చాలా బాగుందండి. ఫినిషింగ్ అండ్ డెకరేషన్ కానీ అంతా చాలా బాగా చేశారండి. చాలా బాగుంది ప్రతి ఒక్కటి. చాలా చాలా బాగుంది. నేనైతే ఇక్కడ చాలాసేపు ఉండిపోయాను మేము అక్కడ చూస్తూ. ఎందుకంటే నాకు బయటకు రావాలనిపించలేదు. ఎందుకంటే చూడడానికి అంత అందంగా ఉన్నాడు కాబట్టి వినాయకుడు వెంకటేశ్వర స్వామి రూపంలోని. మీరు కూడా చూసారా? చూస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. సో చాలామంది హ్యాపీగా ఫొటోస్ కూడా తీసుకుంటున్నారు. ఎందుకంటే వినాయకుడు కూడా చాలా బాగున్నాడు కాబట్టి తీసుకోకుండా ఎలా ఉండగలం. సో అందరూ ఫ్యామిలీస్ వాళ్ళు, ఫ్రెండ్స్ అందరూ వచ్చి మంచి మంచిగా ఫొటోస్ కూడా తీసేసుకుంటున్నారు. సో మేము కూడా కొన్ని ఫొటోస్ తీసేసుకొని వీడియోస్ తీసుకొని అక్కడ నుంచి మేము బయటకు వచ్చేసాము. నాకైతే బొమ్మ చాలా నచ్చింది. ప్రసాదం ఇచ్చేసారు. అక్కడ కొంచెం ప్రసాదం తినేసాను. అక్కడ కూడా ముందే పెట్టారు ప్రసాదం. సో తినేసి మేము అక్కడ స్టార్ట్ అయిపోయి అక్కడ నుంచి 104 వచ్చాము. 104 దగ్గర బొమ్మ చూసారా? చాలా బాగుంది కదా. వీళ్ళు ఎప్పుడు భలే పెడతారబ్బా బొమ్మ. ఎవ్రీ ఇయర్ మేము ఇక్కడ కూడా విజిట్ చేస్తాం. ఎందుకంటే వీళ్ళు బొమ్మని చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ 104 ఏరియాలోనే ఇక్కడ బొమ్మ అయితే చాలా బాగుంటుంది. ఎవ్రీ ఇయర్ వీళ్ళు మంచి డిఫరెంట్ డిఫరెంట్ డిఫరెంట్గా పెడతారు బొమ్మని. ఈ ఇయర్ ఇలా పెట్టారు, చాలా బాగుంది చూడటానికి. చాలామంది జనాలు అలా వస్తూనే ఉన్నారు. ఆ రోజు అలా చూస్తూ మేము కూడా లైన్ క్యూలో చూసుకుంటూ వెళ్ళి కొన్ని వీడియోస్, కొన్ని ఫొటోస్ అన్నీ తీసుకొని అక్కడి నుంచి అయితే మేము ముందుకు వచ్చేసాము. చాలా బాగుంది బొమ్మని. అందరూ ఫొటోస్ తీసుకుంటున్నారు. సో అందరూ తీసుకుంటున్నారు. సో నేను ఒక ఫోటో తీసుకుందామని చెప్పేసి చిల్లుగా ఒక ఫోటో తీసుకొని అక్కడి నుంచి బయటకు అయితే వచ్చేసాను.
చాలా బాగుంది అక్కడ బొమ్మ అయితే. ఎవ్రీ ఇయర్ అక్కడ బొమ్మ బాగుంటుంది. అక్కడికి వచ్చాక ఈ క్యూట్ చింటుగాడు కనిపించాడు. చింటుగాడు అందులోకి వెళ్ళిపోయి ఎలా దిగాలా ఎలా దిగాలా అని ఆలోచించుకుంటూ బయటికి రావడానికి పాపం చాలా ట్రై చేశాడు. చాలా ఫ్రెండ్లీగా కూడా ఉన్నాడు చింటుగాడు. సో మాతో కాసేపు ఆడుకున్నాడు కూడా. ఆడుకొని అక్కడి నుంచి వాడికి బిస్కెట్ ఏదో పెడితే తినేసి వాడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అనమాట. అక్కడ ఏదో బూందీ అవి పెడితే తినేస్తున్నాడు. సో మేము అయితే అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయి ఇంకా వేరే దగ్గరికి వెళ్ళిపోదామని చెప్పేసి అక్కడి నుంచి మేము బయటకు వచ్చేసాము. కాసేపు చింటుగాడితో అయితే ఆడుకున్నాము. ఆడుకొని అక్కడి నుంచి వేరే చోటుకి వెళ్ళిపోదామని చెప్పేసి వచ్చేసాము. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye friends.